ప్రకాశం జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ పర్వదినాన్ని ప్రజలు ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటున్నారు. లోకరక్షకుడైన యేసుక్రీస్తు రాకను పురస్కరించుకుని చర్చీలను రంగురంగుల విద్యుత్ దీపాలు, స్టార్లతో అందంగా అలంకరించారు. ప్రజలందరికీ లోకరక్షకుడైన యేసుక్రీస్తు ఆశీస్సులు అందించాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఒంగోలులోని పురాతన జూనెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి సంఘ కాపరి ఫాదర్ ఆశీర్పాల్ అన్నారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఆదివారం రాత్రి జానెట్ మెమోరియల్ చర్చిలో నిర్వహించిన క్యాండిల్ లైట్ సర్వీసులో ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రీస్తు గీతాలాపనల మధ్య విశ్వాసులు కొవ్వొత్తులు వెలిగించి ప్రార్థనలు చేశారు. ఒంగోలు పట్టణంలోని చర్చిలు రంగురంగుల విద్యుత్ దీపాలతో కొత్త శోభను సంతరించుకున్నాయి. విశ్వాసుల ప్రార్థనలు, గీతాలాపనలతో చర్చిలు మారుమోగుతున్నాయి. అంతేకాక పట్టణంలోని కబడ్డీపాలెం, క్లౌపేట, కొత్తపేట ప్రాంతాల్లో క్రిస్టియన్ యూత్ అసోసియేషన్లు క్రీస్తు జన్మ వృత్తాంతాన్ని, క్రీస్తు గాథలను, క్రీస్తు జీవితంలోని ముఖ్య ఘట్టాలను వివరిస్తూ ఏర్పాటు చేసిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తాను ప్రతి సంవత్సరం జూనెట్ మెమోరియల్ చర్చిలో క్రీస్తు సందర్భంగా నిర్వహించే క్యాండిల్ సర్వీసులో పాల్గొంటానన్నారు. క్రిస్మస్ వేడుకలను అందరూ సంతోషంగా, ఆనందంగా జరుపుకోవాలని ఆయన కోరారు.
నా కన్నీరు నీ కవితలు రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి పాడనయా. నీవే నా మార్గము, నీవే నా జీవము, నీవే నా గమ్యము, నీవే నా సర్వము, నా మనసు.
వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్య కలిగిన యేసయ్య, ఈ రాత్రి కాలమున మీ పరిశుద్ధ సన్నిధిలో సమకూరుటకు మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రములు. మీ కుమారుడు మా కొరకు, కానీ మీ కుమారుని వెలుగు ద్వారా మమ్మల్ని విమోచించి ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని వేడుకొనుచున్నాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనము. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పారు. యేసయ్యని పూజించడము క్రిస్మస్ ఆ నక్షత్రము కనబడిన కాలము, కానీ హేరోదు రాజు యొక్క ఉద్దేశము అని ఏ రీతిగా అయితే వారు తెలియజేశారో, ఇంటెన్షన్స్ are very clear. వారు యేసయ్య వెలుగు ఈ లోకములో ఆయన వెలుగు కలిగెను. ఒక భక్తుడు రాస్తూ ఉన్నాడు, వచనము సంగమైన వెలుగుగా వచ్చి ఉన్నాడు.
మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు, నిజమైన వెలుగుగా మా కొరకు వచ్చి ఉన్నారు. మమ్మల్ని వెలిగించుటకునైనా మీరు మానవ రూపమును దాల్చిన దేవుడిగా ఉన్నారు. ప్రభా స్తోత్రములు. మీ వెలుగును పొందిన మేము ప్రభా ఇతరులను వెలిగించుటకు మీ జ్యోతిగా మేమునుటకు సహాయమును దయచేయమని వేడుకొంచాం. మీ క్యాండిల్స్ ఏ రీతిగా అయితేనైనా మేము వెలిగిస్తూ ఇతరులకు ఇస్తూ ఉన్నామో ఆ రీతిగా మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని మహిమపరుస్తూ మీ సాక్షులుగా ఉంటూ మీ యొక్క వెలుగును ఇతరులకు ఇచ్చేలాగున ఈ సైడ్ లైట్స్ కూడా ఆన్ అయి ఉన్నాయి.
జీవమైన దేవుడు
అందరూ ఆ రీతిగా నిలబడి ఉండగా సైలెంట్ నైట్ హోలీ నైట్ అనే కీర్తన పాడుకుందాం.
ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఆనరబుల్ ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మన మధ్యలో ఉండటం మనకి ఎంతో సంతోషదాయకం. అదేవిధంగా మన మాజీ మంత్రివర్యులు తనయులు ప్రణీత్ రెడ్డి గారు కూడా ఈ క్యాండిల్ లైట్ సర్వీసులో పాల్గొన్నందుకు చాలా సంతోషిస్తున్నాము. ముందుగా
ఒంగోలు పట్టణంలో Jewett Memorial Baptist Church, oldest church ఇది. దాదాపు 157 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ చర్చ్ ఇది. ఈ చర్చిలో క్యాండిల్ లైట్ సర్వీస్ కార్యక్రమాన్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. పాస్టర్ గారు ఆషిర్ పాల్ గారు అయితే చాలా చక్కటి సందేశం ఇచ్చారు. అదేవిధంగా వేదిక నుంచి ఉన్న మన యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారికి, secretary, treasurer, members of JMB church committee వారందరూ కూడా మాగుంట విని క్యాండిల్ లైట్ సర్వీస్లో కూడా పార్టిసిపేట్ చేసి ఆఖరికి కేక్ కటింగ్ అండ్ ఈటింగ్ కార్యక్రమం కూడా చేసుకొని పోవటం అనేది మాకు ఇదొక ఆనవాయితీ. And we think that it's a privilege for our family to come here and participate in this august function. ఈరోజు చక్కగా మనం జరుపుకుంటున్నాం. భావితరాల వారికి యేసు భగవానుడు ఇచ్చిన ఆదేశాల మీదనే మనం ఎప్పుడు కూడా ముందుకెళ్ళటం అనేది చూసాం. ఈరోజు ఇన్ని వేల మంది ఇక్కడికి రావటం అని అంటేనే ప్రతి ఒక్కరూ, అంటే చిన్నపిల్లల్ని కూడా ట్రైనింగ్ ఇచ్చేదాని కొరకు తీసుకొస్తున్నారు. ఒకసారి అలవాటు పడి ఇక్కడ క్యాండిల్ లైట్ సర్వీస్కి వస్తే ఎవరు కూడా మానుకునే విషయం అనేది లేదు. ఇంక విధిలేని పరిస్థితుల్లో ఎక్కడన్నా ఊర్లో లేకుండా ఉన్నప్పుడు తప్పక. So much of attachment, known thing. వరల్డ్లో, ప్రపంచంలో అందరూ కూడా పెద్దగా జరుపుకునే పండుగ ఇది. ఏ ప్రాంతంలో there are 192 countries are there in this world. Everywhere, wherever it is there in all the 192 countries, this Christmas function will be celebrated. So Yesu భగవాన్ ఇచ్చిన ఆ వరం అనేది ఇది పూర్తిగా కూడా మనం అందరం కూడా భావిస్తూ ఈరోజు చక్కటి కార్యక్రమానికి మేము వచ్చాము. అందులో కూడా పాస్టర్ గారు ఆశీష్ పాల్ గారు, సారీ అగస్టిన్ గారు అయితే ఎప్పుడు కూడా వారిని చూసి వారు చెప్పిన సందేశం కూడా చక్కగా ఆలకించి కూడా వెళ్ళేవారు. వారు ఇప్పుడు ఊర్లో లేరు. అయినా వారిని మరిపించే విధంగా ఆశీర్ పాల్ గారు కూడా చాలా చక్కగా కూడా సందేశం ఇచ్చినది ప్రత్యేకంగా I compliment him. I wish him also a good luck for his future thing. ఈరోజు ఇక్కడ అందరం మిమ్మల్ని కలుసుకున్నాం.
చర్చ్కి నన్ను ఇక్కడ చీఫ్ గెస్ట్ ఆహ్వానించినందుకు ఈ బ్యాప్టిస్ట్ చర్చ్ కమిటీ మెంబర్స్ అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ దేవుడి చల్ల దీవెనలు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ, అట్లే వచ్చే సంవత్సరం మీ అందరూ కుటుంబ సభ్యులతో బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
December 24వ తారీఖున ప్రత్యేకంగా ఒంగోలు పట్టణంలో జూవెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చిలో క్యాండిల్ లైట్ సర్వీస్ అనేది ఘనంగా జరుగుతుంటుంది. దానికి ఆనవాయితీగా మాగుంట కుటుంబం తరఫున నేను దాదాపు 25 సంవత్సరాలుగా వస్తూ ఉన్నాను.
సంఘ పనివారు, యవన బిడ్డలు, ఇంకా సహాయపడే ప్రతి ఒక్కరు కూడా దయచేసి కేక్స్ డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
నేను ఈరోజు ప్రత్యేకంగా కూడా సోదరుడు యువనాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు కూడా రావటం కూడా జరిగింది.
సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, కమిటీ సభ్యులందరూ, పాస్టర్ గారు ఆషీర్ పాల్ గారు, వారు కూడా చక్కటి సందేశం ఇవ్వటం, చాలా చక్కటి vibrations. We should always think that God is, Jesus is there. ఆయన చెప్పే సందేశాన్ని కూడా విని ఆయన ఆశీస్సులు ఇక్కడికి తీసుకునే దాని కొరకు వేలాది మంది ఇక్కడికి రావటం అనేది చాలా సంతోషంగా ఎప్పుడు చూస్తున్నాను నేను. రియల్లీ.
మనుషులు అట్లాగే ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు ముందుగా ఈ కమిటీ మెంబర్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వచ్చే సంవత్సరం కూడా అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Church సెక్రటరీకి why Swaroop కుమార్గా నేను అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రతి సంవత్సరం కూడా ఒక ఆనవాయితీ ప్రకారం మేము క్యాండిల్ లైట్ సర్వీస్ మేము జరిపించుకుంటూ ఉన్నాం. ఎన్నో ఆటంకాలు మాకు కలుగుతూ ఉన్నాయి, సాతాను శోధనలన్నీ వస్తున్నాయి. కానీ అయినప్పటికీ మేము వాటినన్నింటినీ దేవుని కృపలో అధిగమించి ఈ క్యాండిల్ లైట్ సర్వీస్ని మేము
క్రీస్తు నామంలో మీడియా వాళ్ళందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ శుభాలు మీ అందరికీ అందజేస్తున్నాను. జేఎంబీ చర్చ్ చాలా చరిత్ర కలిగిన సంఘము. ఈ సంఘానికి కాపరిగా రెవరెండ్ జాన్ అగస్టిన్ గారు, అదేవిధంగా నేను ఆషేర్ పాల్, మేము కాపరులుగా పనిచేస్తున్నాం. ఇతను మీ యొక్క క్యాండిల్ లైట్ సర్వీస్లో దేవుని వాక్యమును బోధించి యేసుక్రీస్తు అనుగ్రహించిన వెలుగు, ఆయన నిజమైన వెలుగు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. ఆ వెలుగును జ్ఞాపకము చేసుకుంటూ మేము కొవ్వొత్తులను వెలిగిస్తూ ఇతరులకు ఆ వెలుగునిస్తూ ఉంటాం. ఎందుకంటే యేసే సెలవిచ్చాడు, ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చి మేము వెలుగును పొందుకొని ఇతరులకు వెలుగునీయమన్నాడు. కాబట్టి ఆ సందేశమును మేము మర్చిపోకుండా ఇతరులకు వెలుగు చూపించేవారిగా క్రైస్తవ సమాజం ఉన్నది. ఎన్నో సహాయ సహకారాలతో అనేకులకు సహాయపడుతూ బీదవారిని, బడుగు బలహీన వర్గాలకు ఎంతగానో సహాయపడుతూ మేము ముందుకు సాగుతున్నాం. సంఘము కూడా ఈ యొక్క మాసములో ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తించింది. సభ్యులు కూడా ఎన్నో రీతులుగా సేవా కార్యక్రమాలు చేశారు. ఎందుకంటే క్రిస్మస్ అంటే ఇతరులకు ఇవ్వడం, ఇతరులకు సేవ చేయడం. కాబట్టి యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో మన కొరకు వచ్చాడు, రక్షణను దయచేశాడు. ఆయన రక్షణను పొందుకొని నిజమైన ఆనందము, యేసు ప్రభు వారు అనుగ్రహించే ఆనందముతో ఆయన అనుగ్రహించిన వెలుగును మన హృదయంలో పొందుకొని ఇతరులకు ప్రతి ఒక్కరు కూడా వెలుగును చూపిస్తూ సహాయపడాలని కోరుతూ క్రిస్మస్ శుభాలు మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. God bless you.
లో జివెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో జరుగుతున్న క్యాండిల్ నైట్ సర్వీస్కి విచ్చేసిన సంఘస్థులకు, అలాగే ఎంపీ గారికి, అలాగే మన యువజన నాయకుడు ప్రణీత్ రెడ్డి గారికి, అలాగే పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ సంఘ పక్షాన, స్టాండింగ్ కమిటీ పక్షాన, ఎగ్జిక్యూటివ్ పక్షాన శుభములు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి క్రిస్మస్లు మా సంఘములో ఎన్నో జరగాలని నిత్యము మేము ప్రార్థన వాక్యము ద్వారా అగస్టీన్ గారు శిక్షణలో ముందుకి వెళ్ళాలని, క్రిస్మస్ అనగా ఇతరులకు ఇవ్వటము అనేది పాస్టర్ గారి దగ్గర నుంచి మేము నేర్చుకున్నాము. అదే విధముగా మన జీవితాలతో పాటు ఇతరుల జీవితాలకు కూడా వాళ్ళకి సువార్త ప్రకటిస్తూ వాళ్ళను కూడా వెలుగులోకి నడిపించాలని కోరుకుంటూ వచ్చిన మీ అందరికీ మరొకసారి advance happy Christmas, merry Christmas తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you అనండి.
సమర్పిస్తున్నారు. వాళ్ళకు మంచి ఆరోగ్యం దయచేయాలని వారి బిడ్డ.
మనకై జనించిన క్రీస్తు ప్రభుని ఆరాధింతము.
రెండు, ప్రభువును సంతోషముతో స్తుతింతుము. మన రక్షణ దుర్గమైన దేవుణ్ణి ఆనందముతో కీర్తింతుము. కృతజ్ఞతాస్తుతులతో
అందరూ
మీరును హృదయములను
మనకై జనించిన క్రీస్తు
నిన్ను.
నీవు నరులలో
వంశమున పుట్టిన రాజు జాతులకు ఆకర్షణీయమైన చిహ్నముగా ఉండును. జాతులు అతని చెంతకు వచ్చును. అతని నగరము.
కరుణామయుడగు క్రీస్తు జనన మరణ పునరుత్థానముల ద్వారా సకల మానవాళికి ఎటువంటి తారతమ్యము లేక తన రక్షణ ఫలములను ప్రసాదించి తద్వారా పాప మరణములకు ఒక నూతన భావమును ప్రసాదించెను.
ఈ కారణమున ఉత్తమ క్రైస్తవ జీవితమును గడుపు వారికి ముక్తి భాగ్యము, పాపాంధకారములో చిక్కుకున్న వారికి పాప మన్నింపును, సాధుశీలులకు దైవ జీవమును ఆనందముతో పరవశించిరి. మానవునికి దైవ ప్రేమ పరమరహస్యములతో ఎంతో ఆనందమును కలిగించుచున్నది. క్రీస్తులో జీవించుచు మనము పాత జీవితమునకు దాని అలవాట్లకు స్వస్తి చెప్పి నూతన జీవితమును ప్రారంభించుదము. ఓ క్రైస్తవుడా, దేవుడే మనకు మానవత్వమును ప్రసాదించెను. దైవ ప్రసాదితమైన ఈ జీవితమును పవిత్రముగా గడపవలసిన కర్తవ్యము నాకు కలదు. ఈ కార్య సాధనలో నీకు ఎల్లప్పుడూ దేవుని అనుగ్రహము తోడైయుండును. కావున నీ దుష్ట కార్యముల ద్వారా.
గొప్ప వెలుగును చూచిరి అని యెషయా వారు ఈరోజు చాలా సంతోషించి ఉంటారు అని అనుకుంటున్నాను. ఇప్పుడు పూజ ప్రారంభమవుతుంది. ఈ పూజలో కొన్ని విషయాలు నేను మీకు మనవి చేస్తున్నాను. ఇప్పుడు గురువు, ప్రధాన యాజకుడిగా ఉన్న గురువు వెనక్కి వెళ్ళి, వారితో పాటు సహాయక గురువులు వెనక్కి వెళ్ళి వస్త్రాలు వేసుకొని అక్కడి నుంచి వారు ప్రదక్షిణగా వస్తారు.
నీ కృపలను విడువక, నీ కృప అభిషేక తైలమై నా తలపై ప్రోక్షించినావు. నిత్యముండు నీ కృపతో, నిత్యముండు నీ కృపతో, నిరతముగనుగాకుము ప్రభువా.
సత్య సంపూర్ణుడా, కృపామయుడా, కృప చూపుటే నీ సంకల్పమా, కృపా సత్య సంపూర్ణుడా, కృపా సత్య సంపూర్ణుడా.
ఈశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
నీ ఆత్మతోను ఉండునుగాక.
మన రక్షకుడు లోకమును అవతరించెను. ఈ దినము స్వర్గము నుండి నిజమైన శాంతి దిగి వచ్చెను. కనుక అందరము కలిసి ప్రభువునందు ఆనందించుదము. ప్రభు ఈ లోకములో జన్మించడం మన అదృష్టం. ఆ ప్రభువుకై ఎదురు చూడటం అనేటటువంటిది నిరీక్షణైనా కూడా అది నిరీక్షణానందము. ఎందుకంటే ఆయన చూడడం అనేది, ఆయనను ఆరాధించడం అనేది, ఆయనను పూజించడం అనేటటువంటిది మన యొక్క మన అదృష్టాన్ని, మన ఘనతను, మన ఉన్నత శక్తిని, మన మహోన్నత శక్తిని చూసుకోవటానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప వరప్రసాదం. అందుకే యేసు ప్రభు జననం అనేటటువంటిది మన సృష్టికి.
తుడుకువాడనయ్యా, తుడుకు చిన్నవాడనయ్యా, కనులెత్తి నీ మోము చూడలేనయ్యా, కనులెత్తి నీ మోము చూడలేనయ్యా, తుడుకువాడనయ్యా, తుడుకు చిన్నవాడనయ్యా, నీ మోము.
నీ గ్లోరియా మహిమా గ్లోరియా యేసువా తండ్రి మహిమనందు మనుషులకు శాంతి శాంతి సమాధానము.
ఆత్మరూపచరుడు సదా సదయుడు సుధాహృదయుడు.
ఉన్నది అందులో యేసు ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరవశముందునట్లు కృపచూపుము. నీతోను పవిత్రాత్మతోను కలిసి యుగ
పరిచితిమి. మొదటి పఠనము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనము నుండి 6వ వచనము వరకు. మొదటి పఠనము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనము నుండి 6వ వచనము వరకు. వేదనలోనున్న వారికి ఇంకెట్టి విచారము లేదు. ప్రభువు పూర్వము తావున వసించు ప్రజల మీద జ్యోతి ప్రకాశించెను. ప్రభు, నీ జాతిన ప్రజలు సంతసించునట్లుగా కొల్ల సొమ్ము పంచుకొను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.